రాష్ట్రంలో వర్షాకాల సీజన్ ప్రారంభమై రెండు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా రాష్ట్రంలో ప్రస్తుతం లోటు వర్షపాతమే నమోదవుతుంది. అయితే ఈ లోటు వర్షపాతం ఎంత ఉంది, రాబోయే రోజుల్లో ఈ లోటు వర్షపాతం భర్తీ అయ్యే అవకాశం ఉందో మనతో వివరించేందుకైతే వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
మనం చూస్తున్నాం సార్, మీరు ఒక ఇది చూపిస్తున్నారు. సో ఇందులో మనకు ఎట్లా చూడొచ్చు, లోటు వర్షపాతం ఎట్లా ఉంది, డెఫిషియన్సీ ఎట్లా ఉంది, సర్ప్లస్ ఎట్లా ఉంది, మనం ఎట్లా ఒకసారి వివరించగలుగుతారు?
యా ఇప్పటి వరకు కూడా మాన్సూన్ నైరుతి ఋతుపవనాల్లో రెండు నెలలు ఒక విధంగా గడిచిపోయాయనే చెప్పొచ్చు. నైరుతి ఋతుపవనాల కాలం నాలుగు నెలలు అయితే ఒక విధంగా రెండు నెలల వర్షాకాలం అనేది ఒక విధంగా ముగిసిందనే చెప్పొచ్చు. తర్వాత రాబోయే ఈ రెండు నెలలు అనేవి చాలా క్రూషియల్గా రోల్ ప్లే చేస్తాయని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే నైరుతి ఋతుపవనాలు వ్యాపించడానికి జూన్లో టైం పట్టినప్పటికీ కూడా జూలైలో విస్తారంగా వ్యాపించి జూలైలో ఎక్కువ వర్షపాతం అనేది ఆశించిన స్థాయిలో తగ్గిన రానప్పటికీ కూడా ఒక ఐదు శాతం అధికంగానే ఒక విధంగా రాష్ట్రానికి వర్షపాతం అనేది నమోదైంది. ఆగస్టులో కూడా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి వాతావరణ పరిణామాలు కనుక చూసుకున్నట్లయితే ఒక విధంగా చూసుకున్నట్లయితే అంత ప్రామిసింగ్ ఫ్యాక్టర్స్ కనిపించినప్పటికీ కూడా మొదటి వారంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొనసాగినప్పటికీ కూడా తర్వాత గ్రాడ్యువల్గా క్రమేపీ యొక్క వర్ష తీవ్రత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మనం ముందున్నటువంటి ఈ యొక్క చిత్రపటంలో కనుక చూసుకున్నట్లయితే జూన్ ఫస్ట్ నుంచి జూలై ముప్పై ఒకటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఆయా రాష్ట్రాల్లో వర్షపాతం అనేది ఏ విధంగా ఉంది అనేది బా మొత్తం భారతదేశం మొత్తం ఉంటుంది. ఇటు ఒక్క దక్షిణ జిల్లాలు మినహాయించి, దక్షిణ రాష్ట్రాలు మినహాయించి ఉత్తర రాష్ట్రాలన్నీ కూడా ఒక ఈస్ట్ ఉత్తరప్రదేశ్ మినహాయించి, అలాగే ఇటు ఈశాన్య రాష్ట్రాలు మినహాయిస్తే ఇటు మధ్యస్థ రాష్ట్రాలన్నీ కూడా ఒక విధంగా చాలా అధిక వర్షపాతం అనేది కనిపిస్తుంది. ఈవెన్ రాజస్థాన్ ఒక ఎడారి ప్రాంతంగా ఎనభై మూడు శాతం అధికమైనటువంటి వర్ష వర్షపాతం అనేది ఇక్కడ నమోదైంది.
ఎనభై మూడు శాతం సర్ప్లస్ సార్ రాజస్థాన్.
ఈవెన్ ఈస్ట్ రాజస్థాన్లో కూడా మనకి తొంభై నాలుగు శాతం అనేది వర్షపాతం అనేది నమోదైంది. ఈవెన్ వెస్ట్ మధ్యప్రదేశ్లో యాభై ఆరు శాతం, ఈస్ట్ మధ్యప్రదేశ్లో అరవై రెండు శాతం అనేది వర్షపాతం అనేది నమోదైంది. సో ఒక విధంగా చూసుకున్నట్లయితే ఉత్తర రాష్ట్రాల్లో కనుక చూసుకున్నట్లయితే వర్షపాతం అనేది అధికంగానే ఇప్పటి వరకు నమోదైంది. ఇంకా దక్షిణ రాష్ట్రాలకు వచ్చేసరికి ఇటు కోస్టల్ తీరాలను ఉన్నటువంటి రాష్ట్రాలు మినహాయించి ఇటు మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక విధంగా రాయలసీమలో ఇరవై తొమ్మిది శాతం వర్షపాతం లోటులోనే ఉంది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో కూడా పదమూడు శాతం వర్షపాతం లోటులో ఉంది. మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి ఇంకా ఆరు శాతం మనం లోటులోనే మనం కొనసాగుతున్నాము.
సార్ ఇక్కడ రాయలసీమ గురించి మాట్లాడుకున్నట్టయితే లోటు వర్షపాతం ఎక్కువగా ఉంది, ఎందుకు సార్, రీజన్ ఏంటి ఈ ఏరియా?
సర్వసాధారణంగా నైరుతి ఋతుపవనాల్లో రాయలసీమకి వర్షపాతం అనేది చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనకి నైరుతి ఋతుపవనాలు ఉపసంహరించుకుని ఈశాన్య ఋతుపవనాలు వస్తాయో ఆ సమయంలో నై ఈ యొక్క రాయలసీమకు కానీ ఇటు తమిళనాడుకు కానీ ఇటు చూసుకున్నట్లయితే ఈ యొక్క రెండు రాష్ట్రాలకి కోస్టల్ ఆంధ్రప్రదేశ్ కూడా ఎక్కువగా ఈశాన్య ఋతుపవనాల నుంచి ఎక్కువ వర్షపాతం అనేది నమోదవుతూ ఉంటుంది.
సార్ మనం చూసుకోవచ్చు ఇక్కడ రాజస్థాన్ అనేది ఎడారి రాష్ట్రంగా ఉన్న రాష్ట్రంలో అనూహ్యంగా సర్ప్లస్ Rainfall ఇక్కడ రికార్డ్ అయింది. సో దీన్ని ఎలా చూడొచ్చు?
ఒక విధంగా చూసుకున్నట్లయితే వాతావరణంలో ఉన్నటువంటి ఇటు ద్రోణులు కానీ అటు ఉపరితల చక్రవాకాలు కానీ ప్రస్తుతం ఇటు ముఖ్యంగా ఎప్పుడైతే మనకి మధ్యస్థ బంగాళాఖాతంలో ఏర్పడినప్పుడు మాత్రం ఇటు దక్షిణాది రాష్ట్రాలకు ఇటు మధ్యస్థ రాష్ట్రాలకు కూడా అధికంగా ఉంటుంది. ఈ ఏర్పడేటువంటి ఇటు ఉపరితల చక్రవాకాలు కానీ అల్పపీడనాలు కానీ ఎక్కువగా ఇటు ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడడం వల్ల ఇవి ఈ యొక్క కదలిక కూడా ఇటువైపు ఇటు పశ్చిమ ఉత్తర ఇటు తూర్పు అలాగే పశ్చిమ రాష్ట్రాల వైపు కొనసాగడం వల్ల ఎక్కువ వర్షపాతం అనేది ఇక్కడ నమోదైంది చెప్పొచ్చు.
సార్ సార్ ఇక్కడ మనకు దక్షిణ రాష్ట్రాలకు కావాలంటే ఇక్కడ ఏమన్నా అల్పపీడనాలు ఉత్పన్నం ఏర్పడితే ఛాన్స్ ఉందా
యా ముఖ్యంగా యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎప్పుడైతే అల్పపీడనాలు కానీ ద్రోణులు కానీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే అల్పపీడనాలు ఎప్పుడైతే మధ్యస్థ బంగాళాఖాతంలో ఏర్పడినప్పుడు మాత్రం ఈ యొక్క దక్షిణ రాష్ట్రాలకు ఎక్కువ వర్షపాతం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంటుంది.
సార్? అంటే ఈ ఈసారి రైనీ సీజన్ స్టార్టింగ్లో ఈశాన్య రాష్ట్రాల్లో కూడా వర్షపాతం ఉందా? ఎందుకంటే ఇక్కడ రెండు రాష్ట్రాలకు అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలో లోటు వర్షపాతం.
యా యా సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఇటు ఈశాన్య రాష్ట్రాలకు ఉన్నటువంటి ఇటు సిక్కిం కానీ అరుణాచల్ ప్రదేశ్ ఇవి కూడా ఒక విధంగా ఈ తమిళనాడు, రాయలసీమ, కోస్టల్ ఆంధ్రప్రదేశ్ ఈ అన్ని రాష్ట్రాలు కూడా ఇటు నైరుతి ఋతుపవనాల కంటే కూడా ఈశాన్య ఋతుపవనాల కాలంలోనే మనకి ఎక్కువ వర్షపాతం అనేది నమోదయ్యే గణాంకాలు రాష్ట్రాలుగా మనం సూచించవచ్చు.
సార్ ఇక్కడ మనకు హిమాలయాలు ఉంటాయి కదా ఈ ఏరియాలో. సో ఇప్పుడు ఈశాన్య ఋతుపవనాలు ఇక్కడ తాకి ఆగినప్పుడు ఇక్కడ వర్షపాతం కురిసే అవకాశం ఉంటుంది కదా సార్? అది
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఈ రెయిన్ షాడో ఎఫర్ట్ అనేసి అంటుంటాము.
ఓకే
ఈ రెయిన్ షాడో ఎఫర్ట్ వల్ల ఏమవుతుంది అంటే ఈ యొక్క గాలి తాకిన తర్వాత ఏర్పడేటువంటిది ఇది ఒక విధంగా వెదజల్లడం వల్ల ఇక్కడ ఈ ఏరియా అంతా కొంచెం పొడిబారిన వాతావరణం నెలకొల్పబడి అటు కానీ ఇటు కానీ వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంటుంటాయి.
సార్ ఇక మన Telangana విషయానికి వస్తే ప్రెసెంట్ సిక్స్ పర్సెంట్ డెఫిసిట్లో ఉన్నాం. సో ఏంటి సిచ్యువేషన్ సార్? వచ్చే రెండు నెలల్లో it is possible for భర్తీ చేయడానికి అవకాశం ఉందా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే గత జూ జూన్లో కనుక చూసుకున్నట్లయితే మనం ఒక విధంగా చెప్పాలి అంటే స సగటుకి మనం సుమారు ఇరవై ఐదు శాతం వర్షపాతం లోటులోనే ఉన్నాము. సో సుమారు జూన్లో మనకి సుమారు తొంభై తొమ్మిది అంటే సుమారు తొమ్మిది పది సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది. నమోదైనటువంటి నమోదవ్వాల్సిన వర్షపాతం పదమూడు శాతం పదమూడు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది రాష్ట్రంలో నమోదవ్వాలి. కానీ పది సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది. సుమారు చూసుకున్నట్లయితే ఇరవై ఐదు శాతం ఒక విధంగా మనం వర్షపాతం అనేది లోటులో ఉంది. ఎప్పుడైతే జూ జూలై ఎండింగ్ వచ్చేసరికి ఒక విధంగా చెప్ చూడొచ్చు అంటే సగటుకు ఆల్మోస్ట్ మనకి ఐదు శాతం వర్షపాతం అనేది అధికంగా ప నమోదైన గణాంకాలు మనం చూడొచ్చు. సగటు కనుక చూసుకున్నట్లయితే సుమారు ఇరవై రెండు సెంటీమీటర్ల వరకు కూడా సగటు అనేది కొనసాగుతుంటే మనకి నమోదైన గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే ఇరవై మూడు ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షపాతం అనేది రాష్ట్రానికి నమోదైంది. సో
సో అంటే ఓవరాల్గా రైనీ సీజన్ ముగిసేలోపు మనకు సాధారణ వర్షపాతం ఉంటుందంటారా, సర్ప్లస్ వర్షపాతం ఉంటుంది?
యా ఒక విధంగా చెప్పాలి అంటే ఇప్పుడు రైనీ సీజన్ ముగిసేసరికి మనకి సాధారణ స్థాయిలో వర్షపాతం కొనసాగినప్పటికీ కూడా ఒక విధంగా సాధారణ స్థాయి కంటే కూడా కొంచెం ఎక్కువగానే వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
Okay, thank you so much sir.